పశ్చిమ నియోజకవర్గం ఎనభై తొమ్మిదో వార్డు కొత్తపాలెంలో గడప గడపను తట్టి ప్రతి ఒక్కరిని కలిసి ఫ్యాన్ గుర్తుపై ఓటేసి అఖండ మెజారిటీతో గెలిపించాలని నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి ఆడారి ఆనంద్ ప్రచారం సాగించారు. ఎండను సైతం లెక్క చేయకుండా ప్రజలు ఆయనకు నీరాజనాలు పలికారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ చంద్రబాబు సూపర్ సిక్స్ మేనిఫెస్టోలో ప్రజలను నమ్మట్లేదని, మళ్లీ ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి రావాలని ప్రజలు కోరుకుంటున్నట్లు తెలిపారు. స్థానిక టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి వైఎస్ఆర్సీపీ బూత్ లెవెల్ ఏజెంట్లను ప్రలోభాలకు గురి చేస్తున్నారని మండిపడ్డారు. ఎవరు ఎన్ని ప్రలోభాలకు గురి చేసినా వైఎస్ఆర్సీపీ క్రమశిక్షణ పార్టీ అని, వచ్చే ఎన్నికల్లో విజయం సాధించి తీరుతామని ధీమా వ్యక్తం చేశారు.
ఒకటే గుర్తుంచుకోండి, ఐదు సంవత్సరాలు ఎక్కడా కూడా ప్రజలు ఎవరినైనా అడగండి, ఐదు సంవత్సరాల పాటు ఎక్కడా కనిపించలేదు. అలా పద్నాలుగు కూడా అదే, పద్నాలుగు నుంచి పద్దెనిమిది కూడా అదే పరిస్థితి. వాళ్ళు ఏంటంటే ఒక తప్పుడు దావతో ఎవరైతే మా కార్యకర్తలు ఉన్నారో లేకపోతే మా బిఎల్ఏలు ఉన్నారో వాళ్ళందరి దగ్గరికి వచ్చి వాళ్ళకి డబ్బులు చూపించి ఏదో కానీ మా కార్యకర్తలు కానీ మా నాయకులు కానీ పక్కాగా ఈరోజు వైఎస్ఆర్సీపీ పార్టీ అంటే ఒక డిసిప్లిన్ ఉన్న పార్టీ, హండ్రెడ్ పర్సెంట్ ఈరోజు ఆయన ఎన్ని ప్రలోభాలు పెట్టినా ఈరోజు ఎవరు లొంగేది లేదు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేయాలని ప్రతి కార్యకర్త, ప్రతి నాయకులు, నాతో సైతం అందరం కూడా ఈరోజు సిద్ధం అనే దీంతో ముందుకెళ్తున్నాం. తప్పకుండా వీళ్ళు ఎన్ని ప్రలోభాలు పెట్టినా ఎటువంటి ఇది ఉండదు. అది కూడా భయపెట్టడం. ఈరోజు నిన్న ఒక ఆర్పీని భయపెట్టి ఆవిడకి ఇవ్వడం జరిగింది. ఆవిడ భయపడిపోయి ఆవిడ కంప్లైంట్ కూడా ఇవ్వడం జరిగింది. మీకు అంటే ఈరోజు ఆర్పీలను కూడా వాళ్ళు ఇచ్చే బహుమతులు ఏవైతే ఉన్నాయో వాళ్ళు తీసుకొని అంటే భయ భయపెట్టి మరీ ఇస్తున్నారు. ఈ భయపెట్టడం అన్నది చాలా తప్పది. రేపు పొద్దున్న వాలంటీర్లు, తర్వాత ఉద్యోగస్తులు, వ్యాపారస్తుల్ని అందరినీ కూడా భయపెడుతున్నారు. ఈ భయపెట్టి ఓటేయించుకోవడం ఏంటో నాకు తెలియదు. ప్రజలకు అందుబాటులో ఉండి ప్రజలకి మేలు చేసి నేను ఓటే అడగాలి కానీ ఇదైతే నేను ఎప్పుడు కూడా ఎటువంటి రాజకీయం ఎప్పుడు నేను చూడలేదు.